మొన్న ఆలపడ్డది.
హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరు బాగున్నారా?
నమస్కారం.
అందరూ బాగు, అందులో మేము
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
అందరూ బాగున్నారు, అందులో మనం ఉండాలి.
ఈ రోజు అయితే మనము ఇగో రంపల్లోకి పోతున్నాం. వ్యూస్ చూడండి. ఈ జంగాల తీసుకొచ్చిర్రు. మరి సాయిలన్న ఈ ప్రశాంత్ అన్న జంగాల తీసుకొచ్చి మరి ఏం చేస్తారు అర్థం కాదు.
మేము వచ్చేసి కోళ్ళకు పోతున్నామండి, నాటి కోళ్ళకు, నాటి కోడి, నాటి కోడి కోసం.
నాటు కోళ్ళు ఆడ ఉన్నాయట, చూద్దాం. మన ఓలు అన్న ఇదివరకు అయితే ఒకసారి పోయినాము మేము ముగ్గురము.
అది టేస్ట్ బాగా.
షెట్రికన్న ఇట్లా అయితే మేము పోయినాము, కోళ్ళు తీసుకున్నాము అక్కడ. అప్పుడైతే 70 రూపాయలు పడ్డాయా ఎంతనే?
60 రూపాయలు.
60 రూపాయలకు వచ్చేసి.
60 రూపాయలకు తీసుకున్నాం ఫ్రెండ్స్. మరి ఇప్పుడు కూడా మళ్ళీ పోతున్నాము. ఇక కోళ్ళ గురించి అక్కడ ఉంటాయా లేదా, పరిస్థితి ఏంది, ఏం కథ. ఇక్కడనైతే చెరువు కట్టు ఉన్నది, అది దాటితే చెరువు ఉంటుంది అని అనుకోకుండ్రి. చెరువు అయితే ఏం లేదు, జస్ట్ ఇక్కడ ఎట్లా ఉందో అటు కూడా అట్లే ఉంటుంది అనుకుంటున్నా. చూద్దాం లేటెస్ట్ జస్ట్ ఏముంటుందో తర్వాత. ఇంకా అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
మన పిల్లలు క్రికెట్ ఆడుతుంది.
ఇగో వాతావరణం అయితే ఇక్కడ రోజు చల్లగా ఉంది, మంచిగా కొంచెం చల్లబడ్డది. దుబాయ్లో రంబాలు అయితే ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. ఇగో చూడండి, వీళ్ళు నడుస్తారు కదా. ఇగో బండ్ల బాట లెక్కలు ఇంత ముందుకైతే ఏదో బండి పోయినట్టుంది ఇక్కడ, అందుకే ఈ బండ్ల బాట లెక్కల ఉన్నది ఇక్కడ. ఇగో అంత గరానికి ఈ గడ్డి అంతా ఎండిపోతుంది చూస్తుండ్రా. బ్యాక్ కెమెరా ఎంత క్వాలిటీ ఉందో, చెట్లు కూడా ఎట్లా కనబడుతున్నాయో. హాయ్ హలో అన్నలు, ఎటు పోతుర్రు?
హలో నమస్కారం అన్నగారు. ఇక కోళ్ళకి వెళ్తున్నాం అన్న, తీసుకుందామని చెప్పేసి.
ఉంటాయి అంటావా?
ఉంటాయి మనకెందుకు ఉన్నాయి అన్న, తీసుకున్నాక వెళ్ళి చూద్దాం.
పైసలు తీసుకొస్తురా మరి?
ఏ పైసలు అన్న తీసుకుందా, పైసలు ఏంది కోళ్ళు ఫ్రీ ఇస్తారు అన్న, తాత పెట్టేది అందుకు మన ఇంటికాడ అనేది.
అంటే ఇంతకు ముందుకు లేవంటే కదా మరి.
ఉన్నాయి ఉన్నాయి జోబులాలు ఉంటాయి. ఇటు పోతే మా నాన్న పెద్ద ఉన్నాకెళ్ళి
ఓకే చూద్దాం. దానికి ఏనాక మరి ఏం చేస్తారో ప్రతి ఒక్కటైతే మీకు షేర్ చేస్తాను నేను. చూద్దాం, వీళ్ళ మాటలు ఏందాం.
ఆడ ఉన్నది
ప్రశాంత్ కట్టెక్కుతుర్రా?
కట్టేస్తున్నా మన దా దస్తా ఇది గాడి దా.
అక్కడ మందికి ఏమున్నది? ఓకే ఎక్కుర్రి.
ఇగో అటు దాటితే కూడా
ఇది దించాక అంతే, ఇది దించాక అన్ని సర్జరీకి సంబంధించిన సామాన్లు ఇవన్నీ. అన్న
సరే తీస్తలే.
నీకు గడ్డ దాటుతాను
ఇగో ఇదైతే కట్ట, ఒక
ఉన్నది.
ముస్తఫా వన్ అది
పెద్ద కట్ట. దీని అవతల చెరువు ఉన్నదా ఏమున్నదా చూద్దాం.
ముస్తఫా వన్ ఇది వర్కర్ మనది సెకండ్ ఇది
ఓకే, మన ఇంటికాడ చెరువు కట్ట ఉంటే చూడట్లున్నది ఇది. ఈయనకి ఎక్కత్తలేదు ముసలాయనకు.
నేను ఎక్కేసిన ఫ్రెండ్,
ఆయన ఫ్రెండ్స్ నేను ఎక్కినా అని చెప్పేస్తుండు.
కంప్లీటెడ్ కంప్లీటెడ్.
ముసలోళ్ళతో ఉండొద్దని చెప్తే ఉంటున్నారు మీరు.
చూసినావా, మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు.
ఏడున్నాయి కోళ్ళు?
అయ్యా బయట మాత్రం ఎండిపోయినట్టుంది చెరువు.
యాడి కోళ్ళు మరి బాబు ఇంకా దూరం ఉన్నది కోళ్ళు. అగో లేపేసిరు కదా తమ్ముడు, ఇడికి లేపేసిరు.
గీనే ఉండే మొన్న.
కోళ్ళదా?
ఈ గడ్డ అదే రాలేదు.
చూస్తారా? దీని అవతల మాత్రం మేమైతే కోళ్ళు ఉన్నాయి కావచ్చు. అక్కడ లాస్ట్ అక్కడ ఉన్నాయి ఏంటి అవి ఒంటెలు.
ఈయనే ఉండే కోళ్ళు. వాడికి వచ్చి వింటారు తెలుసు నాకు కూడా.
ఏమైంది కానీ అట్లా కూర్చున్నావు కాలకి అన్నట్టు.
ఈయనే ఉండే తమ్మి లేపేసిరుగా.
దీని తర్వాత మాత్రం ఫ్రెండ్స్ ఎడారి ఇట్లున్నది. కోళ్ళు ఉన్నాయి వచ్చినాం, చెరువు కావచ్చు అనుకున్నాం, చెరువు కాదు, కోళ్ళు లేవు, కోళ్ళు లేవు, చెరువు కాదు, రెండు రెండు ఉన్నాయి.
సంసారం ఉన్నది. ఆడనే ఉన్నాయి కోళ్ళు ఇక. మసీదు కాడు ఉన్నాయి అన్న కోళ్ళు.
ఓకే బాయా,
సీదా మసీదు.
Bye bye.
Bye.
Bye bye.